Japa Mala ప్రేక్షకులకు నమస్కారం. శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. ఈరోజు 14వ అధ్యాయం ఆబోతును అచ్చుపోసి వదలడం గురించి విందాము. వశిష్ఠుల వారు జనకుని దగ్గరగా కూర్చుండబెట్టుకుని కార్తీక మహత్యం గురించి తనకు తెలిసిన సర్వ విషయాలు చెప్పవలనని కుతూహలంతో ఇట్లు చెప్పదొడంగిరి. ఓ రాజా, కార్తీక పౌర్ణమి రోజు పితృప్రీతిగా వృషోత్సర్జనం చేయడం, శివలింగ సాలగ్రామం దానం చేయడం, ఉసిరికాయ దక్షిణతో దానం చేయడం మొదలగు పుణ్యకార్యాల వలన వెనుకటి జన్మల యందు చేసిన సమస్త పాపాలను నశింప చేసుకుందరు అని ఇంకా ఇలా చెప్తున్నారు. వారికి కోటి యాగాలు చేసిన ఫలితం దక్కుతుంది. ప్రతి మనిషి కూడా పితృదేవతలను తన వంశమందు ఎవరు ఆంబోతునకు అచ్చువేసి వదలను అని ఎదురు చూస్తూ ఉంటారు. ఎవరు ధనవంతుడై ఉండి పుణ్యకార్యాలు చేయక, దాన ధర్మాలు చేయక చివరికి ఆబోతునకు అచ్చువేసి పెండ్లైనా చేయడం, అట్టివారు రౌరవాది నరకాలు అనుభవిస్తారు. వారి బంధువులు కూడా నరకానికి గురవుతారు. కాబట్టి ప్రతి సంవత్సరం కార్తీక మాసాన తన శక్తి కొలది దానం చేసి నిష్ఠతో వ్రతం ఆచరించి సాయం సమయాన శివకేశవులకు ఆలయం నందు దీపారాధన చేసి ఆ రాత్రి అంతా జాగరణ ఉండి మరునాడు తమ శక్తి కొలది బ్రాహ్మణులకు సన్యాసులకు భోజనం పెట్టి ఇహపరములందు సర్వసుఖములు అనుభవిస్తారు అలా చేస్తే అని ఇంకా చెప్తున్నారు. కార్తీక మాసంలో విసర్జించవలసినవి. ఈ మాసమందు పరాన్న భక్షణ చేయరాదు, ఇతరుల ఎంగిలి ముట్టరాదు, తినకూడనివి శ్రాద్ధ భోజనం తినకూడదు, నీరుల్లి తిలాదానం పట్టరాదు, శివార్చన సంధ్యావందనం చేయని వారి వండిన వంటలు తినరాదు. పౌర్ణమి, అమావాస్య, సోమవారాల నాడు సూర్యచంద్ర గ్రహణాల రోజులందు భోజనం చేయరాదు. కార్తీక మాసం నెల రోజులు కూడా రాత్రులు భుజించరాదు, విధవ వండిన తినరాదు. ఏకాదశి, ద్వాదశి వ్రతాలు చేయవారు ఆ రెండు రాత్రులు తప్పనిసరిగా జాగారం ఉండాలి. ఒక పూట మాత్రమే భోజనం చేయాలి. కార్తీక మాసంలో తైలం రాసుకొని స్నానం చేయకూడదు. పురాణాలను విమర్శించరాదు. కార్తీక మాసంలో వేడి నీటితో స్నానం చేసిన కళ్ళుతో సమానం అని చెప్పి బ్రహ్మదేవుడు చెప్తారు. కావున వేడి నీటితో స్నానం చేయకూడదు. ఒకవేళ అనారోగ్యంతో ఉండి ఎలాగైనా కార్తీక మాస వ్రతం విడవకూడదు అని కుతూహలం ఉన్నవాళ్ళు మాత్రం వేడి నీటి స్నానం చేస్తూ అటు చేయాలి అన్నప్పుడు కనుక గంగా, గోదావరి, సరస్వతి, యమునా నదుల పేర్లు మనసులో స్మరిస్తూ స్నానం చేయాలి. ఏ నది దగ్గరలో ఉంటే ఆ నదికి లో ప్రాతకాలం స్నానం చేయాలి.
అలాగే మహా పాపి అయి జన్మ జన్మాలు నరక కోపంలో పడి కృషిస్తారు అలా చేయలేని వాళ్ళు. ఒకవేళ నదులు అందుబాటులో లేనప్పుడు నూతి దగ్గర కానీ చెరువు నందు కానీ స్నానం చేయాలి. అప్పుడు ఈ శ్లోకం చదివిన మరి చేసి మరి ఈ శ్లోకం చదివి మరీ చేయడం మంచిది అని ఇలా చెప్తున్నారు. గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు అని పఠించి స్నానం చేయాలి. కార్తీక మాస వ్రతం చేయవారు పగలు పురాణ శ్రవణం, హరికథ కాలక్షేపంతో కాలం గడపాలి. సాయంకాలం సంధ్యావందనాది కాలకృత్యాలు ముగించి పూజా మందిరాన శివుని కల్పోక్తంగా ఈ విధంగా పూజ చేయాలి. కార్తీక మాస శివ పూజ కల్పం. ఓం నమ శివాయ నమః. ధ్యానం సమర్పయామి. ఓం పరమేశ్వరాయ నమః. ఆవాహనం సమర్పయామి. ఓం కైలాసవాసాయ నమః. నవరత్న సింహాసనం సమర్పయామి. ఓం గౌరీనాథాయ నమః. పాద్యం సమర్పయామి. ఓం లోకేశ్వరాయ నమః. అర్ఘ్యం సమర్పయామి. ఓం వృషభవాహనాయ నమః. స్నానం సమర్పయామి. ఓం దిగంబరాయ నమః. వస్త్రం సమర్పయామి. ఓం జగన్నాథాయ నమః. యజ్ఞోపవీతం సమర్పయామి. ఓం కపాలధారిణే నమః. గంధం సమర్పయామి. ఓం సంపూర్ణ గుణాయ నమః. పుష్పం సమర్పయామి. ఓం మహేశ్వరాయ నమః. అక్షతాం సమర్పయామి. ఓం పార్వతీనాథాయ నమః. ధూపం సమర్పయామి. ఓం తేజోరూపాయ నమః. దీపం సమర్పయామి. ఓం లోకరక్షకాయ నమః. నైవేద్యం సమర్పయామి. ఓం త్రిలోచనాయ నమః. కర్పూర నీరాజనం సమర్పయామి. ఓం శంకరాయ నమః. సువర్ణమంత్రపుష్పం సమర్పయామి. ఓం భవాయ నమః. ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. ఈ ప్రకారం కార్తీక మాసం అంతా పూజ చేయాలి. శివ సన్నిధిని దీపారాధన చేయాలి. ఈ విధంగా శివ పూజ చేసిన ఎడల ధన్యుడగును. పూజానంతరము తన శక్తిని బట్టి బ్రాహ్మణులకు సమారాధన చేసి దక్షిణ తాంబూలాది సత్కారాలతో సంతృప్తిపరచవలెను. ఇట్లు చేసిన 100 అశ్వమేధ యాగములు చేసినంత ఫలం లభిస్తుంది.
1000 వాజపేయుల యాగం చేసిన ఫలితం కలుగుతుంది. ఈ కార్తీక మాసాన నెల రోజులు బ్రాహ్మణ సమారాధన, శివకేశవుల సన్నిధిని నిత్య దీపాలను తులసికోట వద్ద కర్పూర హారతులతో శివారాధన చేసిన యెడల వారికి, వారి వంశీయులకు, పితృదేవతలకు మోక్షం కలుగును. శక్తి ఉండి కూడా ఈ వ్రతం ఆచరించని వారు 100 జన్మలు నానా యోనులందు జన్మించి తర్వాత నక్క, కుక్క, పంది, పిల్లి, ఎలుక మొదలగు జన్మలెత్తి ఈ వ్రతం శాస్త్రోక్తంగా ఎత్తుదురు.
చెయ్యని వారు
ఈ వ్రతం శాస్త్రోక్తంగా ఆచరించిన ఎడల 15 జన్మల్లో పూర్వజ్ఞానం కలుగుతుంది. వ్రతం చేసినను, పురాణం చదివినను, విన్నను అట్టి వార్లకు సకలైశ్వర్యాలు కలుగుతాయి, మోక్షప్రాప్తి కలుగుతుంది. ఇట్లు స్కాంద పురాణ అంతర్గత కార్తీక మహత్యమందలి
చతుర్థాశ్వాసం సమాప్తం.
ఈ కార్తీక మహత్యం వ్రత విధానం గురించి ఇవన్నీ, కార్తీక పురాణం గురించి నేను ఇవన్నీ చదువుతున్నాను కదా. కొంతమంది నాకు డైరెక్ట్గా వాట్సాప్లో నోటుకొచ్చినట్టు చాలా రకరకాలుగా విమర్శించి చాలా తోలనాడుతున్నారు. నేను ఈ వ్రతం గురించి మీకు అందరూ ఎలా అయితే కార్తీక పురాణం చదివి వినిపిస్తున్నారో చెప్తున్నారో అలాగే నేను చేస్తున్నాను. నాకు దేవుడి మీద భక్తి ఉండడం వలన నేను చేస్తున్నాను. ఇష్టమైన వాళ్ళు చూడొచ్చు, ఇష్టం లేని వాళ్ళు మానేయవచ్చు. కానీ ఇష్టం వచ్చినట్టు వాళ్ళు చాలా రకరకాలుగా పెడుతున్నారు. దానికి నాకు ఈ పురాణాలు వినటం ఇష్టం లేనప్పుడు ఇష్టం లేకపోవచ్చు, వినొద్దు. కానీ ఇష్టం వచ్చినట్టు అలా పెట్టడం నాకు చాలా బాధ అనిపించింది. ఓం నమ శివాయ. నేను చెప్పింది మీకు నచ్చితే కనుక సంతోషం, నచ్చకపోతే కనుక మీరు ఆ వీడియో చూడకండి. Thank you for watching అండి. ఓం నమ శివాయ. చాలా బాధ, ఏడుపు వస్తుంది. కానీ దేవుడి గురించి చెప్పడం వాళ్ళకి ఇష్టం లేకపోతే మానేయచ్చు కదా చూడడం. కానీ ఇష్టం వచ్చినట్టు మెసేజ్లు పెట్టడం చాలా బాధ అనిపిస్తుందండి.